ప్రైజ్ లార్డ్. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము, మన యొక్క అంశం ఏంటంటే అడుగుడి మీకు ఇయ్యబడును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము, అడుగుడి మీకు ఇయ్యబడును. అయితే దేవుణ్ణి మనము ఏ విధంగా ఎలా అడగాలి అనేది ఈరోజు మనము తెలుసుకుందాము. దేవుణ్ణి మనము ఏ విధంగా ఎలా అడగాలో మనం ఈరోజు తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. ఇక్కడ మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూసినట్లయితే కుష్ఠరోగి వచ్చి ఆయనకి మ్రొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఇక్కడ అడిగినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ మనము దేవుణ్ణి ఏ విధంగా అడగాలి అంటే, ఇక్కడ ఇతను అడుగుతున్నాడు కుష్ఠరోగి ఏ విధంగా అంటే నీకు ఇష్టమైతే అని. మనం అడిగే ప్రతిదీ కూడా దేవునికి నీకిష్టమైతే ప్రభువా నాకు ఇది చేయమని అడగవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా నీ చిత్తమైతే ప్రభువా నాకు ఇది చేయమని అడగవలసిన వారమై ఉంటున్నాము. దయచేయమని అడగాలి దేవుణ్ణి. దేవునికి ఇష్టమైతే, దేవుని యొక్క చిత్తమైతే, అదేవిధంగా దేవుని చిత్తమైతే, దేవునికి ఇష్టమైతే ప్రభువా నాకు ఇది దయచేయమని దేవుణ్ణి అడగవలసిన వారమై ఉంటున్నాము. ఇక్కడ కుష్ఠరోగి అడుగుతున్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయగలవని అనెను అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. కనుక మనం కూడా దేవుణ్ణి ఏ విధంగా అడగాలంటే నీకు ఇష్టమైతే, నీ చిత్తమైతే దయచేయమని మనము ప్రతిదీ కూడా అడగవలసిన వారమై ఉంటున్నాము. రెండవదిగా చూసినట్లయితే మనము యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనము, ఆ రోగి, అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునో లేడు కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. ఇక్కడ మనము ఈ యొక్క కోనేటి దగ్గర దేవదూతలు అప్పుడప్పుడు వాటర్ని కదిలించినప్పుడు అందులో ఎవరైతే మొదటిగా దిగుతారో వాళ్ళు అక్కడ స్వస్థత పొందినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో ఇక్కడ ఈ రోగి చెప్తున్నాడు ఏమని అంటే, అయ్యా నీళ్లు కదిలించబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవడునూ లేడు అని. మనము దేవుణ్ణి ఏ విధంగా అడగాలి అంటే దేవుని పైన పూర్తిగా ఆధారపడి అడగాలి. ఇక్కడ తనకు రోగి చెప్తున్నాడు ఏమనంటే, నీళ్లు కదిలింపబడినప్పుడు నాకు కోనేటిలో నన్ను దించుటకు ఎవడునూ లేడు అని.
అంటే నీవు తప్ప నాకు ఎవరూ లేరని ఇక్కడ రోగి చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. మనము కూడా మన జీవితంలో మనకి ఏదైతే అవసరత ఉంటుందో, మనం దేని గురించి అయితే ప్రార్థిస్తున్నామో, మనము మనుషులను ఆశ్రయించకుండా మనకు కూడా ఎవ్వరూ లేరు, ఇంకా దేవుడు మాత్రమే ఉన్నాడు అని దేవుడి పైనే పూర్తిగా ఆధారపడి అడగవలసిన వారమై ఉంటున్నాము. కోనేటిలో నీళ్లు కదిలించబడినప్పుడు ఎవ్వడునూ లేడు కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కనుక మనకి సహాయం చేయడానికి దేవుడు తప్ప ఇంకెవరునూ లేరు. కనుక దేవుని పైన పూర్తిగా ఆధారపడి దేవుణ్ణి మనము అడగవలసిన వారమై ఉంటున్నాము. మూడోదిగా చూసినట్లయితే నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. ఆయన నిశ్చయంగా నేను నీకు తోడై ఉందును, నేను నిన్ను పంపితననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతము మీద దేవుణ్ణి సేవించుదురనెను. ఇక్కడ దేవుడు మోషేతో మాట్లాడుచున్నాడు. దేవుణ్ణి ఏ విధంగా ఆయన నిశ్చయంగా నేను నీకు తోడై ఉంటాను అని సెలవిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా నేను పంపితననుటకు ఇది నీకు సూచన అంటున్నాడు. ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద నన్ను సేవిస్తారంటున్నాడు. నాడు ఐగుప్తులను ఐగుప్తు దేశంలో నుండి ఇజ్రాయేలులను విడిపించుట కొరకు నోటి మాధ్యమం కలిగినటువంటి మోషేను దేవుడు ఏర్పరచుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మోషే నేను నోటి మాధ్యమం కలిగిన వాడనని దేవుడికి చెప్తున్నాడు. అయినప్పటికీ కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే నేను నీకు తోడై ఉన్నానని, నేను పంపిదనడానికి ఇది ఒక సూచన అని, నీవు ఐగుప్తులో నుండి నా ప్రజలను తోడుకొని వచ్చినప్పుడు ఈ పర్వతము మీద నన్ను సేవించదరని. దేవుణ్ణి ఏ విధంగా అడగాలి అంటే దేవుని యొక్క శక్తి కొరకు అదే విధంగా శక్తి కలిగి మనము అడగవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క శక్తి కొరకు శక్తి కలిగి అడగాలి. నాడు ఐ ఐగుప్తులో ఉన్నటువంటి ఇజ్రాయేలును విడిపించుటకు దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. నేడు నిన్ను నన్ను దేవుడు ఐగుప్తు చెరలో ఉన్నటువంటి ప్రజలు అనేక మంది ఉన్నారు. నేడు రక్షింపకుండా, రక్షణ లేకుండా ప్రభు యొక్క రాకడ సమయము సిద్ధంగా ఉంది. కానీ ఇంకనూ రక్షణ సువార్త అందనటువంటి అనేకమైనటువంటి ప్రదేశాలు ఉన్నవి. నీవు నేను దేవుని యొక్క శక్తి కొరకు ప్రార్థించేవారుగా ఉండాలి. దేవుని యొక్క శక్తి కలిగి దేవుని యొక్క శక్తి కొరకు మనము అడగాల్సిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క శక్తి కలిగి దేవుని యొక్క శక్తి కొరకు మనము అడగవలసిన వారమై ఉంటున్నాము. అనేకులను కూడా మోషే వలె ఐగుప్తులో ఉన్నటువంటి ఇజ్రాయెల్ను ఏ విధంగా అయితే బయటికి చెరలో నుండి బయటికి తీసుకొని వచ్చారో, నేటి దినంలో రక్షణ లేనటువంటి అందరి కొరకు కూడా నీవు నేను దేవుని యొక్క శక్తి కలిగి మనము ముందుకు వెళ్ళాల్సిన వారమై ఉంటున్నాము. అనేకులను రక్షించగల వారమై ఉంటున్నాము.
కనుక దేవుణ్ణి ఏ విధంగా అడగాలి అంటే, దేని కొరకు అడగాలి అంటే దేవుని యొక్క శక్తి కొరకు శక్తి కలిగి అడగాలి. నాలుగోదిగా చూసినట్లయితే యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. ఏలియా మన వంటి స్వభావము కలిగిన మనుషుడే, వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఏ విధంగా అడగాలి అంటే అడుగుడి మీకు ఇయ్యబడును అంటున్నాడు దేవుడు. ఏ విధంగా అడగాలి అంటే ఆసక్తితో మనము అడగాలి. ఏలియా మనలాంటి మనుషుడే, మన వంటి స్వభావం కలిగిన మనుషుడే. కానీ దేవుణ్ణి అడిగినప్పుడు మూడున్నర సంవత్సరంలో భూమి మీద వర్షము కురిపించలేదు. నాడు నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, నాడు నేడు శక్తిమంతుడు, సమర్థుడు. కనుక ఏనాడు ఏలియా ప్రార్థన విన్న దేవుడు నేడు మన ప్రార్థన వినగలడు. కనుక అడుగుడి మీకు ఇయ్యబడును అంటున్నాడు. కనుక ఏ విధంగా అడగాలి అంటే మనము ఆసక్తితో దేవుణ్ణి అడగవలసిన వారమై ఉంటున్నాము. ఆసక్తితో మనము దేవుణ్ణి అడగాలి. ఐదవదిగా చూసినట్లయితే అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునిని దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఏ విధంగా అడగాలి అంటే ఇక్కడ అత్యాసక్తితో అత్యాసక్తితో మనము అడగాలి. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా కూడా పేతురు గురించి ప్రార్థించినప్పుడు చెరసాల అక్కడ విడిపించబడినట్టుగా చూస్తున్నాము. దేవుడే దేవదూతనే వెళ్ళి పేతుర్ని విడిపించి బయటికి తీసుకొని వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. సంఘము అత్యాసక్తితో అడగాలి. అడుగుడి మీకు ఇయ్యబడును అంటే ఏ ఏ విధంగా మనం అడగాలి అంటే అత్యాసక్తితో దేవుణ్ణి మనము అడగవలసిన వారమై ఉంటున్నాము. అత్యాసక్తితో మనము అడగాలి. ఆరోజుగా చూసినట్లయితే మనము రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. పట్టుదల కలిగి మనము అడగాలి. మనం ఒకసారి ప్రార్థించి లేదా రెండు సార్లు ప్రార్థించి మూడు సార్లు ప్రార్థించి ఇన్నిసార్లు అడిగినను దేవుడు నాకు ఇస్తలేడు అన్నటువంటి నిరాశ కలిగి మనము ఉన్నట్లయితే మనము నిరీక్షణ కలిగిన వారమై నిరీక్షణ కలిగిన వారమై సంతోషించుచు శ్రమయందు ఓర్పు కలిగినటువంటి వారమై పట్టుదలతో దేవుణ్ణి ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఏ విధంగా మనము అడగాలి మనకి ఇవ్వబడును అంటే మనము పట్టుదలతో అడిగినప్పుడు దేవుడు మనకి ఇస్తాడు. ఏడవదిగా చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము. వారుగా నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది.
విసుకక అడగాలి. ఇక్కడ దేవుణ్ణి ఏ విధంగా అడగాలి అంటే విసుకక అడగాలి. ఇక్కడ న్యాయాధిపతి దగ్గరికి విధవరాలు పదే పదే వచ్చి తన యొక్క విరోధితో తనకి న్యాయము తీర్చమని విసుకక ఆమె అడగడము వల్ల ఆ న్యాయాధిపతి ఆ విధవరాలకు న్యాయం చేసినట్టుగా ఈ ఉపమానమును దేవుడు అక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కనుక దేవుణ్ణి మనము ఏ విధంగా అడగాలి అంటే విసుకక అడగవలసిన వారమై ఉంటున్నాము. విసుకక మనము అడిగేటువంటి వారంగా ఉండాలి. ఎనిమిదవగా మనము చూసినట్లయితే కీర్తనలు అరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును అంటున్నాడు ఇక్కడ దావీదు మహారాజు. నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును అని. మనము పాపమును విడిచిపెట్టి శుద్ధ హృదయంతో దేవుణ్ణి అడగాలి. మన పాపములను మనము విడిచిపెట్టి శుద్ధ హృదయంతో దేవుణ్ణి అడగాలి. ఆజ్ఞాతిక్రమము పాపము, పాపము వలన వచ్చు జీతము మరణము అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక పాపమును విడిచి శుద్ధ హృదయంతో దేవుణ్ణి మనము అడగవలసిన వారమై ఉంటున్నాము. తొమ్మిదవదిగా చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనము మనం ఒకసారి చూద్దాము. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. విశ్వాసముతో దేవుణ్ణి మనము అడగాలి. అడుగుడి ఇవ్వడును అన్నాడు దేవుడు మనకి. కనుక విశ్వాసంతో మనము అడగాలి, సందేహించకుండా మనము దేవుణ్ణి అడగవలసిన వారమై ఉంటున్నాము. విశ్వాసంతో అడగాలి, సందేహించకుండా దేవుణ్ణి అడగవలసిన వారమై ఉన్నాము. పదవదిగా మనము చూసినట్లయితే ఫిలిప్ రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము చూద్దాము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ప్రతి ఒక్క అవసరము గురించి దేవుణ్ణి మనము అడగాలి. అది చిన్నదైనా పెద్దదైనా ఏది అయినా కూడా ప్రతి అవసరము కొరకు దేవుణ్ణి మనము ప్రతి నిత్యము కూడా అడగవలసిన వారమై ఉంటున్నాము. ఉదయం లేచినది మొదలు మనము సాయంకాలము వరకే ప్రతి విషయంలో ప్రభువుని అడగవలసిన వారమై ఉంటున్నాము. అన్ని విషయములలో దేవుణ్ణి మనము అడగవలసిన వారమై ఉంటున్నాము. పదకొండవదిగా చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం మనం ఒకసారి చూద్దాము. అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొంచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ఇక్కడ సుంకరి ప్రార్థిస్తున్నాడు. ఎక్కడ? దేవుడి యొక్క సన్నిధికి చాలా దూరంగా నిలుచుని ఆకాశం వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొంచు పాపినైన నన్ను కరుణించు అని ఇక్కడ ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. విరిగి నలిగినటువంటి హృదయంతో దేవుణ్ణి మనము అడగాలి.
విరిగి నలిగిన హృదయము కలిగి మనల్ని మనము సంపూర్తిగా తగ్గించుకొని ప్రభు సన్నిధానంలో మనము అడగవలసిన వారమై ఉంచినాము. సుంకరి దూరంగా నిల్చొని ఆకాశం వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొంచు పాపినైన నన్ను కరుణించుమని అడుగుతున్నాడు. సుంకరి ప్రార్థన వలె మనము విరిగి నలిగిన మనసు కలిగి అడగవలసిన వారమై ఉంటున్నాము. పన్నెండవదిగా చూసినట్లయితే మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మనము ఒకటి రెండు వచనాలను చూద్దాము. మనము సంపూర్ణ భక్తియు మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనము ఇవేవరి గురించి అడగాలి అంటే మనుషులందరి కొరకు మనము అడగాలి. అదేవిధంగా రాజుల కొరకు, అధికారుల కొరకు మనము విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, యాచనలు చేయవారమై ఉంటున్నాము. మనుషులందరి కొరకు, మన కొరకు కాదు, మనము అందరి కొరకు కూడా అడగవలసిన వారమై ఉంటున్నాము. అందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరికీ కొరకు కూడా మనము అడగవలసిన వారమై ఉంటున్నాము దేవుణ్ణి. పదమూడుగా మనము చూసినట్లయితే మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం ఒకసారి చూద్దాము. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మెలకువగా ఉండి దేవుణ్ణి అడగాలి. మన ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమై ఉంటుంది కనుక మనము మెలకువ కలిగి ఉండి ప్రభువుని అడగవలసిన వారమై ఉంటున్నాము. మనము శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువ కలిగి మనము అడగాలి, ప్రార్థించాలి దేవుణ్ణి. పద్నాలుగవ చూసినట్లయితే మనము కీర్తనలు నూట ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనము, కన్నీళ్లు విడిచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కన్నీళ్లతో దేవుణ్ణి మనము అడగవలసినటువంటి వారమై ఉంటున్నాము. ఎప్పుడైతే మనము కన్నీళ్లతో దేవుణ్ణి అడుగుతామో మనము సంతోషకరమైన గానములతో పంట కోయుదురు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము కన్నీళ్లతో అడిగేటువంటి వారముగా ఉండాలి. పదిహేనవదిగా చూసినట్లయితే యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనము చూసినట్లయితే, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మన జ్ఞానము, మన బుద్ధి, మన వివేచన సరిపోదు. కనుక దైవిక జ్ఞానము కొరకు మనము దేవుణ్ణి అడగవలసిన వారమై ఉంటున్నాము. జ్ఞానము కొరకు ప్రభువుని మనము అడగాలి. మనలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉండేలా మీరు అడుగుడి మీకు అనుగ్రహించబడునని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక పరలోక జ్ఞానము కొరకు మనము ప్రభువుని అడిగేటువంటి వారముగా ఉండాలి. మన సొంత జ్ఞానము, బుద్ధి, వివేచన అంతా కూడా వ్యర్థమైనది. కనుక దేవుని జ్ఞానము కొరకు మనం అడిగేటువంటి వారముగా ఉండాలి. పదహారవదిగా చూసినట్లయితే లూకా సువార్త ఇరవై ఒక్క అధ్యాయము ముప్పై ఆరవ వచనము, కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తగ్గించు తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. ఎల్లప్పుడూ కూడా మనము దేవుణ్ణి అడగవలసిన వారమై ఉంటున్నాము. ఎల్లప్పుడూ కూడా అన్ని విషయాలలో మనము అన్ని విషయాలలో మనము తప్పించుకొనుటకు మనుష్య కుమారుని ఎదుట మనము ఎల్లప్పుడూ కూడా అడగవలసిన వారమై ఉంటున్నాము. ప్రభువుని మనము ఎల్లప్పుడూ కూడా అడగవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు వచనం చూసినట్లయితే, ప్రతి విషయం అందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఎడతెగక మనము ప్రార్థన చేయాలి. ఈ విధంగా ప్రార్థన చేయుట అనేది దేవుని చిత్తమై ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా మనము మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం ఆరో వచనం ఒకసారి చూసినట్లయితే, సంతృష్ట సహితమైన దైవ భక్తి గొప్ప లాభ సాధనకమై ఉన్నది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. సంతుష్టి సహితమైనటువంటి దైవ భక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి కలిగి దేవుణ్ణి ప్రార్థించేటువంటి వారంగా మనము ఉండాలి, అడిగేటువంటి వారంగా ఉండాలి. అడుగుడు మీకు ఇయ్యబడును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనం ఏ విధంగా దేవుణ్ణి అడగాలి అంటే, ఒకటి, మనము నీకిష్టమైతే నీ చిత్తమైతే దయచేయమని దేవుణ్ణి అడగాలి. రెండవదిగా దేవునిపై పూర్తిగా మనము ఆధారపడి అడగాలి. దేవుని యొక్క శక్తి కొరకు శక్తి కలిగి మనము అడగాలి. ఆసక్తి కలిగి మనము అడగాలి. అత్యాసక్తితో దేవుణ్ణి మనము అడగాలి. పట్టుదల కలిగి దేవుణ్ణి మనము అడగాలి. విసుగక మనము దేవుణ్ణి అడగాలి. పాపమును విడిచిపెట్టి శుద్ధ హృదయంతో దేవుణ్ణి మనము అడగాలి. విశ్వాసంతో దేవుణ్ణి మనము అడగాలి. ప్రతి ఒక్క అవసరము కొరకు దేవుణ్ణి మనము అడగాలి. విరిగి నలిగిన హృదయంతో దేవుణ్ణి మనము అడగాలి. మనుషులందరి కొరకు, రాజుల కొరకు, యాజకుల కొరకు, అందరి కొరకు, అధికారుల కొరకు మనము అడగవలసిన వారమై ఉన్నాము. మెలకువగా ఉండి మనము అడగాలి. కన్నీటితో మనము దేవుణ్ణి అడగాలి. జ్ఞానము కొరకు దేవుణ్ణి మనము అడగాలి. అదేవిధంగా ఎల్లప్పుడూ కూడా మనము దేవుణ్ణి అడగాలి. ఎడతెగక మనము దేవుణ్ణి అడగాలి. సంతుష్టి సహితమైనటువంటి దైవ భక్తి కలిగి మనము దేవుణ్ణి అడగవలసిన వారమై ఉంటున్నాము. ఈ విధంగా మనము దేవుణ్ణి ఏది అడిగిననో అది మనకి దేవుడు అనుగ్రహించే వారై ఉంటున్నారు. కనుక దేవుని చిత్తానుసారంగా, దేవుని ఇష్టానుసారంగా అడిగేటువంటి వారంగా ఉందాము. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.